Hello friends, welcome to betting brain Telugu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. అయితే నేను అక్కడి నుంచి ఈరోజు సెలవు మీద వచ్చాను. ఇలాగ ఒకరోజు సెలవు ఇచ్చారు. అయితే నా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే ఆ అబ్బాయి రూమ్ దగ్గరికి వెళ్తున్నాను. అయితే ఏంటంటే ఈ రోజంతా అక్కడే ఉంటాను. కానీ అక్కడి నుంచి సూపర్ మార్కెట్కి తీసుకెళ్తాను అన్నాడు. సూపర్ మార్కెట్ తీసుకెళ్ళి మనకు కావాల్సినవి కొనుక్కుందాం, కొనుక్కొని ఈరోజు ఉంటావు కదా వండుకొని తిందాం అని అన్నాడు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇటువంటి సమయంలో కూడా అటువంటి స్నేహితుడు ఒకడు దొరుకుతూ చాలా ఆనందంగా ఉంది. ఈ రోజంతా అతని రూమ్లోనే ఉంటాను. ఇదే ఫ్రెండ్స్ రూము. ఆ అబ్బాయి మా ఫ్రెండ్ ఉండే రూమ్ ఇదే. ఇదే అనమాట ఇల్లు. వెళ్తాను, లోన ఉన్నట్టున్నాడు, ఫోన్ చేశాను. హాయ్ బ్రదర్, అబ్బాయి నా కోసం ఎదురు చూస్తున్నా. Thank you, thank you తమ్ముడు.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను తమ్ముడు, అందరూ బాగున్నారు తమ్ముడు.
పిల్లలందరూ బాగున్నారా? ఓకే, కూర్చోండి.
పర్లేదు తమ్ముడు, ఓకే. చాలా thank you తమ్ముడు. నాకు అక్కడి నుంచి ఎడారిలోంచి ఒక రోజు అంటే నాకు నెల రోజులతో సెలవుగా అనిపించింది. Thank you తమ్ముడు, thank you.
సరే, భోజనం
పర్లేదు, సూపర్ మార్కెట్కి వెళ్దామన్నావు కదా.
వెళ్దాం, సామాన్లు ఏమి కావాలి తీసుకుందాం. అది వచ్చేస్తాను పది నిమిషాలు.
ఓకే ఓకే తమ్ముడు. చాలా సంతోషంగా ఉంది. ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఏంటంటే ఈ ఒక్కరోజు మేము అలా బయటికి వెళ్ళి తిరుగుతూ నెల రోజులు సెలవులాగా అనిపిస్తుంది నాకు. Thank you తమ్ముడు, thank you తమ్ముడు, మళ్ళీ చెప్తున్నాను thank you తమ్ముడు. అబుదాబిలోని అలైన్ అనే ఏరియాలో సూపర్ మార్కెట్ అనమాట ఇది. చాలా పెద్ద సూపర్ మార్కెట్. అదే మన ఇంటికాడ రిలయన్స్ ఇలా ఉంటాయి కదా, డిమార్ట్లు ఈ టైపు. ఇక్కడ చూడండి ఎన్ని రకాల వెరైటీలు ఉన్నాయో. అంటే మన ఇండియాలో కూడా దొరుకుతాయి, కానీ ఇక్కడ మీకు తెలియాలని చెప్పేసి ఇక్కడ వచ్చాను. గుడ్లు అనమాట. ఇది అట్ట ఇలా వచ్చి ఇరవై నాలుగు అంటే నాలుగు వందలు పడుతుంది అండి. ఇక్కడ నాలుగు వందల రూపాయలు పడుతుంది ఇలాగా షీట్ వచ్చి. చూడండి గుడ్లు, ఎన్ని గుడ్లే ఎన్ని గుడ్లే మొత్తం షీట్ వచ్చి నాలుగు వందల నాలుగు వందల చిల్లరే టైప్ పడుతుంది మన ఇండియా డబ్బులు. చూడండి ఇవన్నీ మనకు కావాల్సినవన్నీ అన్నీ దొరుకుతాయి మన ఇండియా టైప్లోని సూపర్ మార్కెట్లో. ఎలాగైతే డిమార్ట్, రిలయన్స్ వీటిల్లో ఉంటాయో డ్రింక్స్, ఇవన్నీ డ్రింక్సే. ఇది నూట అరవై రూపాయలు ఒక డ్రింక్ వచ్చి నూట అరవై రూపాయలు పడుతుంది మన ఇండియా డబ్బులు లెక్క. ఇంకా టిన్స్ టిన్స్ డ్రింక్స్ కావాలితే టిన్ డ్రింక్స్లు ఇలాగా పిల్లలకి కావాలంటే పిల్లలకి సంబంధించిన కూడా అన్నీ కూడా దొరుకుతాయి కదనమాట. చూడండి ఇది కంది, మనకి కావాల్సిన కందిపప్పులు కానీ మనకి ఇంటికాడ ఏమో దొరుకుతాయి, దొరికి అన్నీ కూడా మన ఇంటికాడ దొరికి అన్నీ ఉంటాయి. మనమేమి ఎక్కడ దొరుకుతాయా లేదని కొంతమంది చాలామంది అక్కడ దొరుకుతాయని దుబాయ్లో మన ఇండియాలో దొరికి దొరుకుతాయి అనుకుంటారు. కానీ ఎండి చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ, మీకు తీసి చూపిస్తాను. ఎండి చేప ఆఖరికి ఎండి చేపలు కూడా అమ్ముతారు. ఎండి చేపలు, ఎండు రొయ్యలు మొత్తం ఇవన్నీ దొరుకుతాయి. ఇగో ఈ తినడానికి స్నాక్స్ టైప్ పిల్లలు. ఇది పది రూపాయలు అంటే వంద రూపాయలు ఇది.
ఐదు దర్హమ్స్ అంటే వంద రూపాయలు, వంద రూపాయలు లెక్క వస్తుంది. అలాగా మొత్తం చాలా అన్ని రకాలు దొరుకుతాయి. జెల్లీలు, పిల్లలకి జెల్లీలు, బిస్కెట్ ప్యాకెట్లు, మొత్తం దొరకందంటూ ఏమీ లేదు ఇక్కడ ఈ సూపర్ మార్కెట్లో. ఇండియాలో ఏది కావాలో మనకి అలా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మొత్తం ఈ వాటర్ బాటిల్స్, డ్రింక్స్ బాక్సెస్, టీ పొడి, సర్ఫ్ ప్యాకెట్లు, మొత్తం హార్లిక్స్లు, హార్లిక్స్ మొత్తం అనమాట.
ఆలివ్స్, ఆలివ్ నూనె, ఆలివ్ కాయలు, బ్లాక్ ఆలివ్స్.
చెప్పు బ్రదర్ నువ్వు ఒకసారి, పర్లేదు చెప్పులే, సిగ్గుపడుతున్నాడు కొంచెం. ఇది అన్నమాట. ఇంక ఇవన్నీ దొరకండి అంటే ఏమి ఉండదు.
బిర్యానీ సరుకులు.
బిర్యానీ పొళ్ళు, మొత్తం బిర్యానీ పొళ్ళు ఇవన్నీ మనకి దొరకనే అంటే బిర్యానీలోకి ఏ పొడి కావాలో అన్నీ దొరుకుతాయి. ఇగో ఇటు మనకి ఇడ్లీ రవ్వలని, ఉప్మా రవ్వలని, మొత్తం కందిపప్పులు, మినపప్పులు, మొత్తం ఇంకా దొరకందంటే ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి మన ఇండియాలో ఏమి దొరుకుతాయో అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. దొరకందంటే ఏమీ లేదు. చెప్పాను కదా, ఆఖరికి ఎండు చేపలు కూడా దొరుకుతాయి. ఇగో ఇవి చూడండి, మిరపకాయలు మనం ఇంటికాడ చాలా ఇష్టంగా వేపుకుంటాం కదా మిరపకాయలు, పెరుపు మిరపకాయలు. అది ఇక ఎండు చేపలు చూపిస్తానన్నాను కదా, చూడండి. ఇగో ఎండు చేపలు, అన్ని రకాల ఎండు చేపలు, అన్ని రకాలు ముక్కలు ముక్కలు కొట్టిన ఎండు చేపలు, రకరకాల ఇవన్నీ ఎండు చేపలే. ఇగో ఎండు చేపలు, ఎండు చేపలు. ఇగో ఈ పొట్టు, ఇది రొయ్యల పొట్టు, ఇది రొయ్యల పొట్టు. ఇవన్నీ పిల్లలకి చూడండి, పిల్లలకి సంబంధించింది చక్కగా చాక్లెట్లు, పెప్పర్మెంట్ బిళ్ళలు, ఇగో ఏడు చిన్న పువ్వులు ఉండలు మొత్తం మీకు లేదంటే ఏమి ఉండదు. ఇవి చూడండి, ఇగో మొత్తం అనమాట. అది ఫ్రెండ్స్ సూపర్ మార్కెట్ అంటే సేమ్ మన డిమార్ట్, రిలయన్స్ ఈ టైప్ ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి, అన్నీ దొరుకుతాయి, దొరకని అంటూ ఏమీ లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.